తెలుగువారి గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందని టీడీపీ గుంటూరు జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కొత్తపల్లి కోటేశ్వరరావు అన్నారు. ఫిరంగిపురంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద శనివారం ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మండవ చిన్న నరసింహారావు, తెలుగుదేశం నాయకులు పసల థామస్, అప్పారావు, శేషు, బాలజోజీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, తెలుగు ప్రజల ముద్దుబిడ్డ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, సినీ జగత్తులో ఒక వెలుగు వెలిగినటువంటి మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన మండలం ఫిరంగిపురం గ్రామంలో ఈరోజు కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలకు ఆత్మగౌరవం లేనప్పుడు, ఆత్మగౌరవం లేని విధంగా ఢిల్లీలో నాయకులు ప్రవర్తిస్తున్నప్పుడు, ఆ రోజు ఇంతకాలం తెలుగు ప్రజలు నన్ను ఆదరించి మరి ఈ ప్రజలకు నేను ఏమి చేయాలి అనే ఆలోచనతో ఆ రోజు మన ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం మరి ఆ రోజు అన్నగారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. స్థాపించడంతో ఆయన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా పిలువబడతా ఉండేది ఆ రోజుల్లో. మరి రాయలసీమ కానీ తెలంగాణ కానీ మరి ఆ రోజు బియ్యం తెలియవు వాళ్ళకి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణలో మరి మన తెలుగు ప్రజలు మరి అన్నానికి ఇబ్బంది పడుతూ ఉండకూడదు అనే ఉద్దేశంతో కూడు గూడు గుడ్డ అనే పథకంతో ఆయన ముందుకొచ్చారు. అదేవిధంగా తెలుగు ప్రజలు ఆయన్ని ఆదరించి మరి 9 నెలలు ప్రపంచ స్థాయిలో రికార్డు సృష్టించి ముఖ్యమంత్రి అయినటువంటి మన అన్న నందమూరి తారక.